ప్రైజ్ the lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు ఆదివారం సందర్భంగా ప్రభువారిని స్తుతిపాత్రుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి స్తుతులతో మనం ఆయన సింహాసనం వేస్తే ఆయన చాలా సంతోషిస్తాడు. 100 స్తుతులు. శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్త దేవ మీకు స్తోత్రములయ్యా. నిరాకారమునకు ఆకారం కలుగజేసిన సృష్టికర్త దేవ మీకు స్తోత్రములయ్యా. నోటి మాట చేత భూమిని ఆకాశమును సృష్టించిన సృష్టికర్త, సముద్రమును సృష్టించిన సృష్టికర్త దేవ మీకు స్తోత్రములయ్యా. నోటి మాట చేత సూర్యుని, చంద్రుని, నక్షత్రమును సృష్టించిన సృష్టికర్త దేవ మీకు స్తోత్రములయ్యా. నోటి మాట చేత భూ జంతువులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను సృష్టించిన సృష్టికర్త దేవ మీకు స్తోత్రములయ్యా. నోటి మాట చేత చట్టాన వృక్షములను సృష్టించిన సృష్టికర్త దేవ మీకు స్తోత్రములయ్యా. మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు మీ పోలిక చొప్పున నేలమండతో నరులను నిర్మించిన సృష్టికర్త దేవ మీకు స్తోత్రములయ్యా. రాజా రాజా ప్రభువులు ప్రభు దేవా దేవా మీకు స్తోత్రములయ్యా. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా మీకు స్తోత్రములయ్యా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడు తండ్రి, సమాధానకర్త అధిపతి మీకు స్తోత్రములయ్యా. పరిశుద్ధమైన నామం, ఘనమైన నామం, పూజింపదగిన నామం గల దేవ మీకు స్తోత్రములయ్యా. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతినంత తగిన నామం గల దేవ మీకు స్తోత్రములయ్యా. అన్ని నామాల కన్నా పైనామం కలిగిన దేవ మీకు స్తోత్రములయ్యా. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడైన దేవా మీకు స్తోత్రములయ్యా. భూమి నా పాదపీఠము, ఆకాశం నా సింహాసనం అని చెప్పింది దేవా మీకు స్తోత్రములయ్యా. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవా మీకు స్తోత్రములయ్యా. సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించుతూ అమరత్వం గల దేవా మీకు స్తోత్రములయ్యా. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యములు జరుగును అని చెప్పింది దేవా మీకు స్తోత్రములయ్యా. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా మీకు స్తోత్రములయ్యా. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా మీకు స్తోత్రములయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములయ్యా. మారనివాడా, మార్పులేనివాడా, మాట తప్పనివాడా మీకు స్తోత్రములయ్యా. ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహింపరచెదవు అని చెప్పింది దేవా మీకు స్తోత్రములయ్యా. నీ భారము యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకొనునని చెప్పింది దేవా మీకు స్తోత్రములయ్యా. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచదునని చెప్పింది దేవా మీకు స్తోత్రములయ్యా. శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించిన కనుక విడవకని ఎడల కృప చూపుచున్నానని చెప్పింది దేవా మీకు స్తోత్రములయ్యా. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పింది దేవా మీకు స్తోత్రములయ్యా. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని చెప్పింది మీకు స్తోత్రములయ్యా. నేను నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదని చెప్పింది మీకు స్తోత్రములయ్యా. నీతో యుద్ధం చేయవారితో నేనే యుద్ధం చేసేదని చెప్పింది మీకు స్తోత్రములయ్యా. నేను మీతో కూడా నివసించదు, మీలో ఉందునని చెప్పింది మీకు స్తోత్రములయ్యా. నేలలోని దరిద్రం లేవనెత్తువాడా, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములయ్యా. తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించి ఆదుకున్నవాడా మీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలు మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశ బానిసత్వం నుండి విడిపించింది మీకు స్తోత్రములయ్యా. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిపించింది మీకు స్తోత్రములయ్యా. ఆకాశం నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలు పోషించింది దేవ మీకు స్తోత్రములయ్యా. బండ నీరు పుట్టించి ఇశ్రాయేలు దప్పికి తీర్చింది దేవ మీకు స్తోత్రములయ్యా. పగల మేఘ స్తంభమే, రాత్రి అగ్ని స్తంభమే ఇశ్రాయేలు నడిపించింది మీకు స్తోత్రములయ్యా.
ఇశ్రాయేలు స్తుతుల ద్వారా యెరికో కోట కూడా కూల్చివేసింది దేవా మీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలు కనాను యాత్రను 40 సంవత్సరాలు వారి బట్టలకి పాతగిలిపోకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించింది దేవా మీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలులను ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని చేసింది దేవా మీకు స్తోత్రములయ్యా. నోవాహును తన కుటుంబాన్ని జలప్రళయం నుంచి రక్షించింది దేవా మీకు స్తోత్రములయ్యా. బానిసగా అమ్మబడిన యోసేపును హెచ్చించి అదే దేశాన్ని ప్రధానంగా చేసింది దేవా మీకు స్తోత్రములయ్యా. గొర్రెలు కాచుకునే దావీదును లేవనెత్తి రాజుగా తర్వాత చక్రవర్తిగా హెచ్చించింది దేవా మీకు స్తోత్రములయ్యా. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుని నిలిపింది దేవా మీకు స్తోత్రములయ్యా. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసింది దేవా మీకు స్తోత్రములయ్యా. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించింది దేవా మీకు స్తోత్రములయ్యా. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దింపింది దేవా మీకు స్తోత్రములయ్యా. దానియేలు ప్రార్థించగా సింహాలను మూసి అతను రక్షించింది దేవా మీకు స్తోత్రములయ్యా. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండం నుంచి రక్షించింది దేవా మీకు స్తోత్రములయ్యా. ఎలుగుబంటిని సింహాన్ని చంపడానికి దావీదుకి శక్తినిచ్చిన దేవా మీకు స్తోత్రములయ్యా. హనోకు ఏలియాలను మరణం లేకుండా మా పరలోకానికి తీసుకెళ్ళిన దేవా మీకు స్తోత్రములయ్యా. తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరుని దీవించి మహారాణిగా చేసింది దేవా మీకు స్తోత్రములయ్యా. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకుని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చింది దేవా మీకు స్తోత్రములయ్యా. 90 సంవత్సరాలు వృద్ధాప్యం కలిగిన సారాకు గర్భఫలం ఇచ్చిన దేవా మీకు స్తోత్రములయ్యా. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని రిక్తుగా చేసుకున్న యేసయ్య మీకు స్తోత్రములయ్యా. ఇమ్మానుయేలుగా నిరంతరం మాకు తోడేందుకు దిగివచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. నశించిన దాన్ని వెతక రక్షించుటకు దిగివచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రములయ్యా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. కనాను విందులో నీటిని ద్రాక్షరసంగా మార్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించి 5,000 మందికి పంచిపెట్టిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. దెయ్యములను వెళ్ళగొట్టిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. కుంటివారికి నడకనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మూగవారికి మాటనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. గుడ్డివారికి చూపునిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. శతాధిపతి దాసుని మాట రోగమును మాట మాత్రం సెలవిచ్చి బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. 12 ఏళ్ళ నుంచి రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. 18 ఏళ్ళ నుంచి నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. 38 ఏళ్ళ నుంచి కోనేటి వద్ద పడిన రోగిని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రం. చనిపోయిన యాయీరు కుమార్తెను బతికించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. చనిపోయిన లాజరును 4 రోజుల తర్వాత సమాధి నుండి లేపిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మా దోషం బట్టి నలగొట్టబడిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగజేసిన దేవా మీకు స్తోత్రములు. నీ రక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కున్న యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మా దరిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రుగా మారిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం శిలువలో మరణించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. శిలువలో శాపగ్రస్తుడిగా మారిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మా పాపం నిమిత్తము శిలువ శిక్షను అనుభవించి మా కోసం శిలువలో మరణించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మాకు దీర్ఘాయువు ఇవ్వడానికి మా కోసం అర్ధాయువులో మరణించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. సమాధిని గెలిచి మరణమూలు విరిచి మృత్యుంజయునిగా మూడవ దినాన్ని తిరిగి లేచిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. యేసు రక్తం ద్వారా ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న దేవునికి స్తోత్రములయ్యా. యేసు రక్తం ద్వారా మాకు విమోచన కలిగజేసిన దేవునికి స్తోత్రములయ్యా. యేసు రక్తము ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేసిన దేవునికి స్తోత్రములయ్యా. యేసు రక్తం ద్వారా మమ్మల్ని ఉచితంగా నీతిమంతులుగా మార్చిన దేవునికి స్తోత్రములయ్యా.
అపవాది శక్తులపైన మాకు జయమిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. అపవాది తలను శిలువలో చితక తొక్కిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. సాతానును మా కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కిస్తానన్న యేసయ్య మీకు స్తోత్రములయ్యా. జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడి వారిని విడిపించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మీ సిలువ మరణము చేత అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేసి మాకు జయచమం ఇచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మాలో ఉండి మమ్మల్ని పాపం గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి ఒప్పింప చేయుచున్న పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. మమ్మల్ని సర్వసత్యములోకి నడిపించిన పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. సంభవించబో సంగతులు మాకు తెలియజేసిన పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. ఉచ్చరింప సఖ్యముగా మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపన చేసిన పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. సమస్తమును మా కోసం మాకు బోధించిన పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. మా కోసం నిరంతరం తండ్రికి విజ్ఞాపన చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. పరలోకంలో మా కొరకు నివాసములు ఏర్పరిచిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. ముచ్చుపు గుమ్మాలు కలిగి బంగారు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణానికి మమ్మల్ని తీసుకుని వెళ్ళబోచిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. పరలోకాన్ని మనం తీసుకుని వెళ్ళుటకు త్వరలో రాబోచిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. యేసయ్య మీరు ఇచ్చిన ఆహారం బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన వస్త్రాలను బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన గృహాన్ని బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన తల్లిదండ్రులను బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన కుటుంబ సభ్యులను బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన ఆయుష్ని బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన కాపుదలను బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన ఉద్యోగాన్ని లేదా వ్యాపారాన్ని బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన ఆస్తిని బట్టి వాహనాన్ని బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన కృపను బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన విశ్వాసాన్ని బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన రక్షణ బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన బైబిల్ని బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన సంఘాన్ని బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులను బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన ఆత్మ ఫలమును బట్టి మీ పాదములకు స్తోత్రాలయ్యా. యేసయ్య ఇచ్చిన తలాంతులను బట్టి పాదం స్తోత్రాలు, యేసయ్య ఇచ్చిన కృపావరాలను బట్టి పాదం స్తోత్రాలయ్యా. సర్వ మహిమ ఘనత ప్రభావాలు యేసుకే చెందునుగాక. ఆమేన్.